IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
AP deputy CM Pawan Kalyan Telangana CM Revanth రెడ్డిని కలిశారు. జూబ్లీహిల్స్లోని రేవంత్ నివాసానికి వెళ్లిన pawan kalyan ₹1 కోటి చెక్కును సీఎం సహాయనిధికి అందజేశారు. తొలుత పవన్ కళ్యాణ్ను రేవంత్ రెడ్డి సాదరంగా ఆహ్వానించి శాలువాతో సన్మానించారు. ఈ సందర్భంగా ఇరు రాష్ట్రాల మధ్య సత్సంబంధాలు, ఇతర అంశాలపై వారి మధ్య చర్చ జరిగినట్లు సమాచారం. ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో భారీ వర్షాలకు తోడు నదులు మున్నేరు ఉప్పొంగడంతో వరదలు సంభవించాయి. ఈ క్రమంలో ఏపీలోని విజయవాడను బుడమేరు ముంచెత్తగా తెలంగాణలో మున్నేరుకు రికార్డు స్థాయిలో వరద నీరు చేరింది. మున్నేరు పరివాహక ప్రాంతమైన ఖమ్మం నగరంలో కొంత భాగం నీట మునిగింది. గతంలో ఎప్పుడూ లేని విధంగా వరదలు రావడంతో ముంపు ప్రాంతాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వరద ముంపు ప్రాంతాల్లో సహాయార్థం ఇరు రాష్ట్రాల సీఎంల సహాయనిధికి pawan kalyan కోటి చొప్పున ప్రకటించారు. గత 2 రోజుల కిందట ఏపీ సీఎం చంద్రబాబును కలిసిన pawan kalyan ఏపీ సీఎం సహాయనిధికి ₹1 కోటి చెక్కును స్వయంగా అందజేశారు. తాజాగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కలిసి సీఎం సహాయనిధికి ₹1 కోటి చెక్కును అందజేశారు. రేవంత్ రెడ్డిని కలిసిన వారిలో పవన్తో పాటు తెలంగాణ జనసేన నాయకులు కూడా ఉన్నారు.